హాయ్ అండి, వచ్చేది శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరింట్లో కూడా పూజ అనేది రెగ్యులర్గా చేసుకుంటారు. అలాంటప్పుడు మనం పూజా సామాగ్రి క్లీన్ చేయాలి, ఇత్తడి రాగి వస్తువులు క్లీన్ చేయాలి అంటే నల్లబడిన వస్తువులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. నేను చెప్పిన విధంగా నేనైతే టోటల్గా నాలుగు విధాలుగా ఎలా క్లీన్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఏ విధంగా నచ్చితే అలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను చూపించేటి అన్నీ కూడా చాలా సింపుల్ వేస్లో చూపిస్తాను మీకు. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి cleaning tips అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి అయితే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనకి పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్లో కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసుకోవాలి. ఆ రెండింటిని మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత మనకి రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, వాటికి మొత్తం కూడా అప్లై చేయాలి. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా మొత్తం అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. మీకు క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది కదా, మనం అప్లై చేసేటప్పుడే ఆ నల్లదనం అంతా పోతుంది, చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కనుక వాటిని మనం తీసి మళ్ళీ ఒక్కసారి గట్టిగా రుద్ది కనుక క్లీన్ చేసాము అనుకోండి, రాగి ఇత్తడి వస్తువులు అనేది చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. నార్మల్గా గాలి తగిలినా కూడా ఈ వస్తువులు అనేది మళ్ళీ నల్లబడకుండా ఉంటాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనం అప్లై చేసిన దగ్గర ఎంత క్లీన్గా అయిందో, అలాగే మనం అప్లై చేసే దగ్గర అలాగే నల్లగా ఉంది. జస్ట్ వాటిని కూడా అప్లై చేసి అలా వదిలేసాము అనుకోండి, చాలా మంచిగా క్లీన్ అవుతాయి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా నార్మల్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే దానిపైన ఉన్న మురికి, జిడ్డు, నల్లదనం అంతా కూడా వదిలిపోతుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో తుడిచి పక్కన పెట్టేసుకున్నాము అనుకోండి, మనం పూజ గదిలో వాడుకుంటే చూడ్డానికి కూడా చాలా మంచిగా మెరుస్తాయి, చాలా మంచిగా ఉంటాయి. సో మనకి గాలి తగిలినా కూడా వస్తువులు అనేది నల్లబడకుండా ఉంటాయి. ఇలా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ వీక్స్ ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, పూజ వస్తువులు అనేది చూడడానికి చాలా నీట్గా చాలా మంచిగా కనిపిస్తాయి. శ్రావణ మాసంలోనైతే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చాలా తక్కువ టైంలోనే ఇలా క్లీనింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ పీతాంబరి పౌడర్ అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. జస్ట్ ఒక ten rupees fifteen rupees packet అనేది ఉంటుంది. ఒకసారి మనం తీసుకొచ్చామనుకోండి, మనం శ్రావణ మాసం మొత్తం కూడా ఇలా పూజ ఐటమ్స్ అనేది క్లీన్ చేసుకోవడానికి చాలా మంచిగా యూస్ అవుతుంది. మనం ఎక్కువ శ్రమపడి ఎక్కువ రుద్దాల్సిన పని లేకుండా తక్కువ శ్రమ తీసుకొని మనకి ఈజీగా కంప్లీట్ అయ్యే విధంగా ఉంటుంది. మన సెకండ్ మెథడ్ అండి, రెండో విధంగా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఈ రాగి చెంబు అనేది ఇంత నల్లగా ఉంది కదా, జస్ట్ దాన్ని కనుక మనం ఇలా వాటర్లో ముంచి కనుక తీసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. దానికోసం అనేది ఒక బౌల్లో కొన్ని వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత అందులో నార్మల్గా మనం ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మప్పు, ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. జస్ట్ ఇది కూడా టెన్ రూపీస్ ప్యాకెట్ అనేది ఉంటుంది. ఈ నిమ్మప్పు వేయడం వల్ల మనకి రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఇది వాటర్లో కరిగేంత వరకు అలానే ఒక ఫైవ్ మినిట్స్ అనేది వదిలేయాలి. ఇది వాటర్లో కరగ కరగడానికి కొంచెం టైం అనేది పడుతుంది. అలా కరిగే వరకు వదిలేసి ఇలా మనం రాగి కానీ ఇత్తడి వస్తువుల్ని కానీ ఒకసారి ఇలా ముంచి తీసాము అనుకోండి, మనకి ఈజీగా డిఫరెన్స్ అనేది అర్థమైపోతుంది. అందులో ముంచడం వల్ల మనకి మురికి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలానే వాటర్లో వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వాటర్ నుండి తీసి గట్టిగా ఒకసారి రుద్ది కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మీకు నల్లదనం అంతా కూడా వదిలిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నేను క్లీన్ చేసింది అంటే వాటర్లో ముంచిన పార్ట్ ఎలా ఉంది, నేను లోపల లోపల సైడ్ అనేది క్లీన్ చేయలేదు. సో ఆ పార్ట్ వచ్చేసరికి నల్లగా ఉంది. ఇప్పుడు వాటర్లో ముంచి తీసిన పార్ట్ అనేది చాలా తెల్లగా అయిపోతుంది.
మన నెక్స్ట్ టిప్ అండి.
థర్డ్ వే, మనం థర్డ్ వేలో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నార్మల్గా మనం ఇంట్లో ఎప్పుడైనా పెరుగు ప్యాకెట్ బయట నుండి తీసుకొచ్చి వాడుకుంటాం కదా, వాడుకున్న తర్వాత పెరుగు ప్యాకెట్ వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తాము. బట్ వాటితో మాత్రం వెండి వస్తువులు అనేది చాలా మంచిగా క్లీన్ అవుతాయి. ఇలా పెరుగు ప్యాకెట్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మనం ఎంత పెరుగు ప్యాకెట్ తీసుకున్నా అందులో ఉండే పెరుగు అనేది మొత్తం కూడా తీయలేము, ప్యాకెట్ అనేది కొంచెం మిగిలిపోతుంది కదా. అలా మిగిలిపోయిన పెరుగుతోనే మనం రాగి ఇత్తడి వస్తువులు అనేది చాలా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా పెరుగు ప్యాకెట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. అందులో ఏదైతే కవర్కుండే పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగుతో ఇలా రాగి చెంబును కనుక గట్టిగా రుద్దాలి. జస్ట్ ఆ పెరుగంతా కూడా అప్లై అయ్యే విధంగా ఒక వన్ మినిట్ పాటు గట్టిగా రుద్దాలి. మనం రుద్దేటప్పుడే మనకి క్లియర్గా రిజల్ట్ అనేది అర్థమైపోతుంది. అందులో నల్లదనం అనేది తొందరగా వదిలిపోతుంది. సో ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది ఇలా మొత్తం రుద్దేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసి తర్వాత కనుక మనం టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏదైనా ఒకటి ఉంటుంది కదా, దాంతో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఆ పెరుగు ఉండే పుల్లదనం వల్ల రాగి ఇత్తడి వస్తువులు అనేది చాలా మంచిగా క్లీన్ అవుతాయి. ఎప్పుడైనా ఇంట్లో పెరుగు అనేది పులిసిపోయింది అనుకోండి, దాన్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా రాగి ఇత్తడి వస్తువులు అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది నానబెట్టండి. నానబెట్టి తర్వాత నార్మల్గా వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. అంటే మనకి ఎక్కువగా పులిసిపోయిన పెరుగు, పుల్లటి పెరుగు వేస్ట్ అని పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలానైతే క్లీన్ చేసి చూడండి. మన నెక్స్ట్ టిప్ అండి ఫోర్త్ వే. ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే, మనం ఇంట్లో ఎప్పుడైనా సాంబార్ కానీ రసం చేసుకున్నాం కానీ చింతపండు అనేది రసం తీసిన తర్వాత ఇలా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇలా వేస్ట్ అని పడేసే చింతపండుతోనే మనం రాగి ఇత్తడి వస్తువులు అనేది క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ ఈ చింతపండునంతా కూడా ఈ రాగి ఇత్తడి వస్తువులకు అప్లై చేసుకోవాలి. చింతపండు అందులో ఉండే పులుపు వల్ల మనకి ఇందులో ఉండే జిడ్డు మురికి అనేది తొందరగా వదిలిపోతుంది. మనం అప్లై చేసేటప్పుడే గట్టిగా ఒక వన్ మినిట్ పాటు అయితే రుద్దాలి ఈ రాగి చెంబునంతా కూడా. ఇలా మొత్తం రుద్దిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలానే అప్లై చేసి పక్కన పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కనుక మళ్ళీ ఒకసారి తీసి ఒక్కసారి రుద్ది నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, రాగి ఇత్తడి వస్తువులు అనేది చాలా మంచిగా మెరుస్తాయి. మనకి ఇంతకుముందు నేను చూపించిన వేస్లో అంటే నిమ్ముప్పు కానీ పీతాంబరి పౌడర్ ఇవి ఏది అవైలబుల్గా లేకపోయినా సరే చింతపండు అయితే ప్రతి ఒక్కరింట్లో అవైలబుల్గా ఉంటుంది కదా, ఇలానైతే ఈజీగా వాడుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా తొందరగా క్లీన్ అయిపోతుంది. మన నెక్స్ట్ వే అండి, ఫిఫ్త్ వే. నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా దీపారాధనకి యూస్ చేసే కుందులు అనేది రెగ్యులర్గా మనం దీపారాధన చేసినప్పుడు వాటిలో ఉండే ఆయిల్ అనేది పట్టేసి చాలా జిడ్డుగా అయిపోతాయి. వాటిని ఈజీగా వన్ మినిట్లో క్లీన్ చేసుకోవచ్చు. హాఫ్ పీస్ లెమన్ లెమన్ అంటే నిమ్మకాయ ముక్క తీసుకొని దానిపైన కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. నిమ్మకాయకు ఉప్పు అంతా కూడా అప్లై చేసేలాగా ఒక వన్ మినిట్ పాటు దాన్ని రుద్దాలి. రుద్దిన తర్వాత ఇప్పుడు ఏదైతే లెమన్ సాల్ట్ కలిపింది ఉంటుంది కదా, దాన్ని ఈ దీప కుందుల పైన కనుక గట్టిగా రుద్ది ఒక టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి రుద్ది నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే మురికి జిడ్డు అంతా వదిలిపోతుంది. ఈ ఉప్పు నిమ్మకాయ అనేది ఆయిల్ అనేది తొందరగా పీల్చేస్తుంది. దానివల్ల మనకి దీపపు కుందులు అనేది తొందరగా క్లీన్ అవుతాయి. ఇంకా మనకి ఏదైనా జిడ్డుగా అనిపించింది అనుకోండి, విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తే చాలా మంచిగా మెరుస్తాయి. నేను చెప్పిన విధంగా పూజా సామాగ్రి అనేది క్లీన్ చేసుకోండి, మీ పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. నేను చెప్పిన నాలుగు ఐదు విధాలుగా ట్రై చేయండి, మనకి రాగి ఇత్తడి వస్తువులు చాలా మంచిగా మెరుస్తాయి. వీడియో నచ్చితే ఛానల్ని తప్పకుండా subscribe చేయడం మర్చిపోకండి.